నమస్తే అండి, welcome to my channel. ఈరోజు పెరుగుతో పండుమిరగాయ పచ్చడి చేసుకోబోతున్నాం. ముందుగా కావాల్సిన పదార్థాలు పండుమిరగాయ పచ్చడి. ఈ పచ్చడిలో సంవత్సరం పాటు నిల్వ ఉండే పచ్చడిలో నుంచి కొంచెం తీసాను. దానిలో ముందుగా పండుమిరగాయలు, మామిడి అల్లం, చింతపండు, ఉప్పు వేసి నూరు పెట్టుకున్న దానిలో నుంచి కొంచెం తీసుకుని రోట్లో వేసి నూరుకోవాలి. మనం ఎంతైతే తింటామో అంత తీసుకుని నూరుకుని ఆ తొక్కులు ఏమి లేకుండా, పండు మిరగాయ తొక్కులు ఏమి లేకుండా మెత్తగా నూరుకోవాలి. మధ్యలో మధ్యలో ఎగేసుకుంటూ దంచుకుంటూ ఉండాలి. దానిలోనే మనకి ఆ పండు మిరగాయలకి సరిపడా అంత పెరుగు కూడా వేసుకుని ఒకసారి కలుపుకుని దాన్ని రోట్లో వేసి నూరుకోవాలి. చక్కగా పండుమిరగాయ పచ్చడి ఆ పెరుగు కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. మనం నూరుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుని స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలో రెండు గంటలు నూనె పోసుకోవాలి. దానిలో చిన్నుల్లిపాయలు కూడా నలగొట్టుకుని వేసుకోవాలి రెండు. దానిలోనే కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపుల దినుసులు కూడా వేసుకోవాలి. పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత అంతా కలుపుకోవాలి. దానిలో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. మనం ముందుగా నూరుకున్న పచ్చడిని కూడా ఆ తాలింపులో వేసుకుని ఒకసారి మొత్తం కలుపుకోవాలి.
ఆ పచ్చడి తాలింపు కలిసేలా ఓసారి మొత్తం కలుపుకోవాలి. ఈ పచ్చడి ఎక్కడ చూసి ఉండరు, ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుండేది. అట్లలోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి ఎంతో బాగుంటుంది. మనం పెరుగు కూడా వేసాం కాబట్టి పూరీల్లో కూడా పక్కన పెట్టుకు తినడానికి ఎంతో బాగుంటుంది. అది మొత్తం ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. అదంతా కలుపుకున్నాక ఒక గిన్నె తీసుకుని మనం వండుకున్న పచ్చడిని దాంట్లో వేసుకుంటే పండుమిరగాయ పెరుగుతో చేసుకున్న పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. Pandumiragaypachadi రెడీ.